Oh, <music> అసలు అంటే కృష్ణరాజు గారికి ఎవరైనా వస్తున్నారని తెలిస్తే ముందు వచ్చి గుమ్మం దగ్గరికి వచ్చి వాళ్ళని ఏమో పలకరించి తీసుకెళ్ళడం మళ్ళీ వెళ్తున్నప్పుడు కూడా బయట వరకు వచ్చి అంటే ఇది చూసి అందరూ అలా ఫీల్ అవుతున్నారు అనమాట కృష్ణరాజు గారు మమ్మల్ని లోపలికి ఆహ్వానిస్తున్నారు అని ఆ తర్వాత పెళ్లి కార్డులు కూడా ఫ్యాన్స్ అందరూ తీసుకొచ్చి అక్కడ పెట్టి సారికి చెప్పి అక్కడ ఫోటోలు తీయించుకొని వెళ్ళటం ఎంత అసలు కుదిరింది బాగా పిఠాపురం వాళ్ళది వాళ్ళంతా తరతరా నుంచి కృష్ణరాజు గారు అభిమానులు అభిమానంతో ఎవరూ నమ్మట్లేదు ఎక్కడో ఏంటో మనం మేడం తెచ్చాడు అక్కడ చేస్తారు అసలు అలాంటి మన వాళ్ళు ఎంత గొప్పగా చేశారంటే గ్రేట్ అని అందరూ చెప్పడం ఎప్పుడు కృష్ణరాజు గారు మరి బాహుబలి పెద్ద సినిమా చూసినప్పుడు ఏమని ఎవరు ప్రభాస్ గారు అసలు ఆనందం ఇంకా ఇంత అంతా ఇక్కడ బాహుబలి ఫోటో చూసి నేను అది ఫ్యాన్స్ అందరూ ఇస్తా ఉంటారు అది వాళ్ళు పాపం డై హార్డ్ ఫ్యాన్స్ మీరు వాజ్పేయి గారితో ఉన్న ఫోటో అవునండి అప్పుడు మా పెద్ద పాప ఫస్ట్ ఇయర్ అయిన ఎవరి కి కెళ్ళి వాళ్ళు ఎంత బుజ్జితల్లిలో ఉన్నారు పెద్ద పాప అమ్మాయి అండి మీరు మీరు అవునండి నేను బుజ్జితల్లి చక్కగా డ్రెస్ చేసుకుని అది బిర్లా సినిమా షూటింగ్ అప్పుడు మలేషియాలో అండి పిల్లల్ని కూడా మిస్ అయ్యేవారు కాదు అందులో అన్ని దేశాలు తిప్పారు పిల్లల్ని కృష్ణరాజు గారు బాగా ఇష్టం ట్రావెలింగ్ కూడా మరి అందరికీ మంచి చెడు చెప్తారు ప్రభాస్ గారిని ఎప్పుడు పెళ్లి చేసుకోమని చెప్పలేదా గట్టిగా చెప్పారు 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 నువ్వు చేసుకోవాలంటే సున్నితంగా అబ్బాయికి నువ్వు చూసావు కదా కన్నమ్మ నన్ను కన్నమ్మ నేను మీ పెద బాజీని ఎలా చూసుకుంటుందో అలా ఎప్పుడైనా కూడా భార్య అలా చూసుకుంటుంది భర్తని ఎప్పటికైనా ఉండాలమ్మా ఆలోచించు అంటారా అలాగే పెద్ద బాజీ అంతే వాళ్ళ పెద బాజీ ఏం చెప్పినా కూడా అలాగే చదువుబాజీ అనేవారు అనమాట ఆయన అది బాబు కూడా చాలా లేడీస్ అంటే చాలా రెస్పెక్ట్ చాలా కనిపిస్తారు పెళ్లి అన్నా అదన్నా చాలా గౌరవం అండి చాలా కనిపిస్తున్నారు అసలు బాబు గురించి ఎంత చెప్పినా తక్కువే నేను నా అనుభవంతో చెప్తున్నాను ఆయనకుండే ప్రేమ ఆయనకుండే రెస్పెక్ట్ మామూలు కాదండి అందులో ప్రభాస్ గారు మామూలుగా ఆయనకి ఉంటది కదా తింటారు అంటే తింటారు కానీ అన్ని చాలా ఆయిల్ లస్ తర్వాత కొన్ని మిల్క్ ప్రోడక్ట్స్ కూరలు అన్ని బాగా ఆయిల్ పడుతుంది కదా మరి లేదు ఆయిల్ లేకుండా ఓన్లీ వన్ డే చీట్ డే ఉంటది ఆయనకి ఆ రోజు ఉన్నప్పుడు బాహుబలి తాళి అంతా ఉండాలన్నమాట ఓహో ఆయనకి అవునా అందులో ఆయనకి ఏం నచ్చితే ఏం తింటారో అని అందరూ అన్ని రకాలు మొత్తం ఆ టైంలో నాకు ఫోన్ చేస్తారు ఆయనకి వంకాయ గుత్తి వంకాయ కూర ఇష్టం బాగా అది నేను బాగా చేస్తాను అది పులుసు పులుసు ఆ కొన్ని డిష్లు నేను పంపిస్తాను కన్నా ఈరోజు అన్ని డిష్లు ఎన్ని వచ్చినా ఏమి నచ్చలేదు మీరు పంపించిన పులుసు వంకాయ కూర అదిరిపోయింది అదే ఇంకా మీ మనసు నిండిపోతుంది మీకు మరి మీరు డైటింగ్ చేస్తారా ఎప్పుడైనా డైటింగ్ అంటే ఎన్నో సంవత్సరాల నుంచి నైట్ రైస్ తిన్నాను ఏదో ఒక టిఫిన్ మధ్యాహ్నం మాత్రం బ్రౌన్ రైస్ బయటకు అది వెళ్ళినప్పుడు మాత్రం నో డైట్ ఏది మనకి గ్యాంగ్రీన్ వస్తే కాలు తీయకుండా ముందే దాన్ని ట్రీట్ చేయటం దాన్ని కృష్ణరాజు గారు అన్నారు మీరు ఎక్కడో లండన్ చేస్తు లండన్లో చేస్తున్నారు కానీ మన ఈ ప్రాంతాల వారంతా లండన్ రాలేదు అది కాస్ట్లీ వైద్యం కూడా మన ఇద్దరం కలిపి ఒక ట్రస్ట్ పెడదాం ఎవ్రీ ఇయర్ నా బర్త్డే రోజు పెట్టుకొని మనకు సాధ్యమైనంత ఒక రెండు ఆపరేషన్లో నాలుగు ఆపరేషన్లు చేయిద్దాము అని అలాగే సార్ ఇంతకన్నా మంచి ఉంటుందని యూకే ఇండియా ఫౌండేషన్ పెట్టాము యు అంటే ఉప్పులపాటే మాది కే అంటే అందు కవత్తుల నేను కవర్తల కదా లాగా ఆయన యూకే నుంచి వచ్చిన డాక్టర్ని యూకే అదే ఫౌండేషన్ అని పెట్టాము తర్వాత ఏమో కృష్ణరాజు గారు అన్నారు నేను అపోలోకి మాట్లాడతాను సంగీతారెడ్డి గారితోనే మీరు సిక్స్ మంత్స్కి ఒకసారి అపోలోకి కూడా వచ్చి చేయాలి ఆపరేషన్ మొత్తం అపోలో అందరితో మాట్లాడారు ఇంత మంచి అవకాశం కృష్ణరాజు గారు సంగీతారెడ్డి గారు అయితే ఎంత మెచ్చుకున్నారు ఆయన అపాయింట్ చేసి అక్కడ ఆయన గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకొని ఈ రోజుకి వచ్చి ఇక్కడ వీళ్ళు ఒక నాలుగైదు కేసులుంటే ఆయనకి అక్కడ కాల్ చేస్తారు అక్కడ ఆయన సెలవు పెట్టి వచ్చి హైదరాబాద్ అపోలోలో చేసి వెళ్తూ ఉంటారు ఇప్పుడు మరి ఎవరైనా చేయించుకోవాలంటే ఆయన కోసం ఎలా అపోలో అపోలోకి వెళ్ళాలి నేను ఎంతో నేను మొన్న ఫస్ట్ కృష్ణరాజు గారు వన్ ఇయర్ దానికి ఫస్ట్ టైం మొగల్తూరులో చాలా చాలామంది అన్నారు జ్వరాలకి క్యాన్సర్లు ఇవన్నీ అయితే వస్తారండి ఈ కాళ్ళు ఇవన్నీ ఎవరు రారు మీరు పెడుతున్నారు ఎందుకు బాగా జరగదు అని అన్నారు లేదు మా పెద్ద అమ్మాయి మేము అక్కడ ఊర్లో డాక్టర్ వర్మ అని అయినా వేణుగారు కోఆర్డినేట్ చేసుకొని నేను ముందుగా వెళ్ళిపోయి అన్ని ఛానల్స్కి అన్నిటిలోని ఒక ఆటో పెట్టి మొత్తం ఒక మూడు రోజులు వాళ్ళని దీని మీదే ఇలాగే షుగర్ మీద చాలా డేంజర్ ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఫలానా తారీఖు మేము అక్కడ చేస్తున్నాం ఈ వైద్యం లండన్ నుంచి డాక్టర్లు వస్తున్నారు అని చెప్తే ఆ రోజు టూ థౌజండ్ పీపుల్ వచ్చారు చాలా బాగా అరేంజ్ చేసాం మేము అక్కడికక్కడే ఇరవై మంది డాక్టర్స్ వెళ్ళాం వేణుగారు ఇంకొక ఇద్దరు డాక్టర్ లండన్ నుంచి వచ్చారు మాకు తెలిసిన ఒక డాక్టర్ దుబాయ్ నుంచి వచ్చారు అపోలో వారు నాలుగు డాక్టర్లు పంపించారు ఇలా అంతా కలిపి ఇరవై మంది డాక్టర్స్ అయ్యారు చాలా అద్భుతంగా జరిగింది ఫస్ట్ టైం కృష్ణదాజ్ గారు బర్త్డే రోజు జనవరి ఇరవై చేసాము అక్కడ ఒక ఐదు ఆరు ఆపరేషన్స్ అక్కడే చేసేసాము ఉన్న వాళ్ళందరికీ అక్కడే ట్రీట్మెంట్ చేయించేసి మందులు అన్నీ ఇచ్చాము తర్వాత అపోలోలో చేసామండి దాన్ని ఇంకా పెద్దగా ఈ సంవత్సరం రేపు జనవరిని కూడా ఇది కంటిన్యూ చేస్తాం యూకే ఇండియా ఫౌండేషన్ మీద చేయించుకోదగిన వాళ్ళందరికీ కూడా మన అపోలోకి మీరు కూడా చెప్పొచ్చు ప్రేమ అది స్వప్న గారు ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఎంతో మందికి తీసేస్తారు కాళ్ళు షుగర్ మీద అయ్యో తెలుసండి అవును మీకు తెలుసు కదా ఆ ప్రాబ్లం అది మనం ఫస్ట్ టైం ఇండియాలో మనం చేయించింది మగత్తులో చాలా గొప్ప విషయం వారు మీరు కొనసాగిస్తున్నారు కొనసాగించాలి గొప్ప వాళ్ళ సంకల్పాలు అలా కొనసాగుతాయి ప్రపంచంలో మీ వంటి వారు ఆయన సహధర్మచారిణిగా నడిచారు కాబట్టి తప్పకుండా మీ ద్వారా చాలా మంచి పనులు వారి స్మరణలో జరుగుతాయని చెప్పి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ బాగుండాలని